చేయండి. సినిమా మధ్యలో డిస్టర్బ్ చేసినందుకు వెరీ సారీ. సినిమా పూర్తిగా ఎంజాయ్ చేసి, రైట్, thank you. మళ్ళీ త్వరలో కలుస్తాం. Thank you, thank you, love you all, thank you.
Hello, hi. Vijayawada Kanakadurgamma సాక్షిగా Naga Chaitanya దుల్ల కొట్టేశారు, చందు మొండేటి గారు ఎరగొట్టేశారు, బన్నీ వాసు గారు చితకొట్టేశారు. జై.
మళ్ళీ చెప్తున్నాను, మీరు బేకరీకి వెళ్ళండి, పెద్ద కేక్ ఆర్డర్ చేసుకోండి. తొందరలోనే 100 crores poster పడబోతుంది. మీరు ఎంత ఎంత పెద్ద కేక్ కట్ చేస్తారంటే అంత పెద్ద కేక్ ఇంకొక 5.
Thank you అండి, thank you very much. ఈ ఉత్సాహం చూస్తుంటే ఇప్పట్లో ఆగేలా లేదు. Thank you, thank you very much, thank you Bezawada.
Thank you so much Bezawada. Bezawada ఇప్పుడు కూడా చైతన్య గారికి స్పెషల్. ఆయన డ్యూరింగ్ the cinema ఒకటే ఒకటి అడిగారు నన్ను మాత్రం, రిలీజ్ అయిన మార్నింగ్ షో బెజవాడ తీసుకెళ్ళండి అని చెప్పి. ఆ రోజు కుదరలేదు, ఈ రోజు తీసుకొచ్చాం. ఇదిగో మీ ముందున్నారు చైతన్య గారు. అక్కినేని అభిమానులు అందరూ నిన్న కాలర్ ఎత్తారు కదా.